ఓకేనా? హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మేము మీ Jagadamba sarees and dresses నుంచి and Jagadamba fancy gift and novelties నుంచి మీ దుర్గా రమేష్ అండి. మీ తెలంగాణ అమ్మాయిని, ఆంధ్ర కోడల్ని. అందరూ బాగున్నారా? Long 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 gap తర్వాత వీడియోకి వచ్చేసాము. ఈ రోజు నుంచి మళ్ళీ కంటిన్యూషన్గా ఉంటాయండి వీడియోస్. తప్పకుండా అందరూ లైవ్లోకి జాయిన్ అవ్వండి. చెప్పాను కదా, షాప్లో కొంచెం వర్క్ చేయిస్తున్నాం, అందుకోసమే కొంచెం లేట్ అయింది. ఒకటో తారీఖు నుంచే తీద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. మీరు తొందరగా వస్తే నేను తొందరగా మంచి మంచి మోడల్స్ అన్ని చూసేద్దాం. ఈ వైట్ ఆఫ్ కదా, లేకపోతే మరీ శారీ డల్. ఇది సరిపోవట్లేదు, సరిపోదా? చూస్తాను. ఏంటి ఎవరు జాయిన్ అవ్వలేదా? ఇద్దరు ఎవరో జాయిన్ అయినట్టు చూపిస్తున్నారు, కానీ ఎవరు రెస్పాన్స్ అయితే ఇవ్వట్లేదు. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, నేను పెట్టాను షార్ట్స్లో, చూసారో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. మనం న్యూ ఇయర్కి సంక్రాంతికి డిస్కౌంట్ సేల్ కింద మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి, అంటే పెద్ద పెద్ద మాల్స్లలో, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లలో అంతా కూడా ఎక్కువ సేల్ చేస్తే కానీ ఆఫర్లు ప్రకటించరు కదా. కానీ మనము ముందుగానే ఆఫర్లు పెట్టేస్తున్నాము, అది కూడా బడ్జెట్ రేంజ్లో. అలా అని శారీస్ మీద డిస్కౌంట్ ఇవ్వట్లేదు అనుకోవద్దు, దానికి కూడా డిస్కౌంట్ ఇస్తున్నాము అండ్ ఆఫర్లు కూడా పెడుతున్నాము. ఆఫర్ కింద ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సేల్ చేసిన వాళ్ళకి ఒక రకం, ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లోపు కొనుగోలు చేసిన వాళ్ళకి ఒక రకం, థౌజండ్ నుంచి టూ థౌజండ్ లోపు కొనుగోలు చేసిన వాళ్ళకి ఒక రకం, టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ లోపు, అలాగా మొత్తం టెన్ థౌజండ్ వరకు గిఫ్ట్లు కూడా వేరువేరుగా కేటగిరీస్గా మనము డివైడ్ చేయడం జరిగిందండి. ఏవిఎస్ బాబు గారు హాయ్ హాయ్ అండి, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారండి? మీకు ఏం గిఫ్ట్లు ఎలా పెట్టాము ఏంటి అన్నది కూడా చూపిస్తాను నేను, చూస్తారా? ఓకే, గిఫ్ట్లు అంది వైట్ వచ్చేసేసి చూపించేస్తా. ఏంటి సంగతులు, అందరూ బాగున్నారా? వంటలు అయిపోయాయా?
ఐదు వందల లోపు కొనుగోలు చేసిన వాళ్ళు, ఐదు వందల నుంచి వెయ్యి లోపు కొనుగోలు చేసిన వాళ్ళకి ఈ గిఫ్ట్ ఇస్తామండి. ప్రజెంట్ ఐదు వందలు ఖచ్చితంగా చేయాలి బిల్లు వాళ్ళు. ఐదు వందల నుంచి వెయ్యి లోపు చేసిన వాళ్ళకి ఈ గిఫ్ట్ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో కానీ లేదా విడిగా కానీ కంటైనర్ ఎంత బాగుందో చూడండి, బ్రాండెడ్ చాలా బాగుంటుంది. ఇది ఇస్తున్నాం, ఇది మా కాంప్లిమెంట్ అన్నమాట. నిన్న మొన్న విన్నాను కాబట్టి ఇది కూడా చెప్పాల్సింది. ఏ మా గిఫ్ట్ వద్దు, దాని బదులు ఏమన్నా శారీస్లో తగ్గిస్తావా అని అడుగుతున్నారు. లేదండి, ఇది మా షాప్ తరపున ఒక కాంప్లిమెంట్ కదా, దీనికి దానికి సంబంధం లేదు. ఆల్రెడీ నేను అన్ని కూడా డిస్కౌంట్ వేసే పెట్టున్నాము. ఇది డిస్కౌంట్లో ఇప్పుడు మీకు ఈ శారీ వాల్యూ బయట మార్కెట్లో అందరికీ ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇది వచ్చేసేసి ఎయిట్ ఫిఫ్టీ నుంచి నైన్ ఫిఫ్టీ వరకు సేల్ అవుతుందండి. అందులో ఇంకొకటి మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి జరీ బార్డర్ పెద్దగా ఉంది కదండి, ఆ మధ్యలో ఉన్న చెరీ జరీ బార్డర్ లేదు బయట దొరికే శారీస్లో. అంతేకాదు ఈ బాందిని డిజైన్ కూడా లేదు. ఇంకొకటి ఈ పైన బార్డర్ మాత్రమే ఉంది, ఈ కింది బార్డర్ లేదు. మన దగ్గర కంప్లీట్ గా ఉంది చూసుకోండి. పెద్ద పట్టు చీరలాగా ఉంటుంది ఈ శారీ. కానీ ఆ శారీని కూడా మనము ఆరు వందల యాభైకే ఇచ్చేస్తున్నాం. గిఫ్ట్ అంటే డిస్కౌంట్ ఇచ్చామా లేదా అని తెలియడం కోసం ఎగ్జాంపుల్గా చెప్పాను. ఇది వచ్చేసేసి ఐదు వందల పైన వెయ్యి రూపాయలండి. ఐదు వందలది చూసారు కదా, వెయ్యి రూపాయలు కొనుగోలు చేసిన వాళ్ళకి ఈ గిఫ్ట్ ఉంటుంది. ఏంటో తెలుసా, అందరికీ యూజ్ అయ్యేది లంచ్ బాక్స్. లంచ్ బాక్స్ అండి, పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. రెండు బాక్సెస్ వస్తాయి ఇవి. ఒకటి స్నాక్స్ పెట్టుకోవచ్చు, ఒకటి కర్రీస్ పెట్టుకోవచ్చు, లేదా కర్డ్ రైస్ అలాంటివి పెట్టుకోవచ్చు. స్పూన్ వస్తుంది, స్పోర్క్ వస్తుంది అండ్ బాక్స్ మంచి క్వాలిటీ తోటి ఉంటుందండి. ఇది థౌజండ్ రూపీస్ సేల్ చేసిన వాళ్ళకి, వెయ్యి రూపాయల నుంచి రెండు వేల లోపు కొన్న వాళ్ళకి ఇది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. రెండు వేల నుంచి మూడు వేల లోపు గిఫ్ట్ చేసిన వాళ్ళకి ఇది వస్తుందండి. ఇదేంటో తెలుసా, ఇది కూడా అందరికీ బాగా యూజ్ అయ్యేది. ఏంటో చెప్పుకొని చూద్దాం. చక్రాలు ఒత్తుకుంటే గన్నండి. వీటి కాస్ట్ మీ అందరికీ తెలిసినే, నేనేం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవి మీకు గిఫ్ట్గా రావడం జరుగుతుంది. మూడు వేల నుంచి నాలుగు వేల లోపు చేసిన వాళ్ళకి ఈ గిఫ్ట్ వస్తుందండి. ఏంటో తెలుసా, ఇది పొంగనాలండి. దోశలు కొంచెం పుల్లగా అవ్వగానే మనకు కావాల్సిన ఏం చేస్తాం, పొంగనాలు లేదా పులి పొంగనాలు పోసుకుంటాం. పొంగనాలండి. నాన్ స్టిక్ కడాయి పెద్దగా ఉంటుంది. నాలుగు వేల నుంచి ఐదు వేల లోపు చేసిన వాళ్ళకి నాన్ స్టిక్ తవా, అదే పాన్, అదే బాండ్, అదే పెన్నెమండి.
ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు చేసిన వాళ్ళకి మంచి ఐరన్ బాక్స్ అండి. ఐరన్ బాక్స్ మనం రోజు ఇస్త్రీ చేయించుకొని చేయించుకోవాలి కదా బట్టలు, వాళ్ళకి హ్యాపీగా ఐరన్ బాక్స్ వస్తుంది. ఏడు వేల రూపాయలు, ఏడున్నర వెయ్యి చేసినటువంటికి, ఏడు వేల ఐదు వందలు చేసిన వాళ్ళకి ఇది వస్తుందండి గిఫ్ట్గా. ఇంకా లాస్ట్ పెద్ద లేదండి, మధ్యలో ఒకటి మర్చిపోయాం, ఐదు వేలది మర్చిపోయాం. ఐదు వేల దానికి స్టూల్ వస్తుంది, చూపిస్తాను. ఐదు వేల దానికి స్టూల్ పెట్టాం. అది కూడా నార్మల్ స్టూల్ ఏం కాదండి. నీల్ ఖమ్మంలో ట్వంటీ సిక్స్ అదే ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ సిక్స్లో రిలీజ్ అయినటువంటి, ఇంకా రాలేదు, రిలీజ్ చేశారు, పెట్టారు పక్కన పడి బరువు ఉందా? ఓకే, నేను తర్వాత చూపిస్తానండి. దాని మీద వేరే ఐటెం పెట్టారంట. ఇంకా టెన్ థౌజండ్ది ఇప్పుడు చూస్తున్నాము. కంప్లీట్ సెట్ వస్తుందండి. ఇది కూడా అంతా కూడా నాన్ స్టిక్ అనమాట. చూడండి, నాన్ స్టిక్ది కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది పదివేలు కొనుగోలు చేసిన వారికి. ఏముంటుందో చూద్దురు కానీ బరువుగా ఉంది. ఇది వచ్చేసేసి బాండి పైన మూతండి, ఇది గాజు వస్తుంది. ఇది వచ్చేసేసి కడాయి, ఇది చిన్నది, పెద్దది తవా. ఇది కంప్లీట్ సెట్ వస్తుంది టెన్ థౌజండ్ కొనుగోలు చేసిన వాళ్ళకి. అందరు వచ్చేసారండోయ్. గిరిజా పేరం హాయ్ దుర్గా గారు, హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మీకు కూడా good morning. Welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా? సెకండ్ లైక్ చాలా చాలా thanks అండి. ఇప్పుడే మీ స్టేటస్ వీడియో అని చూసి ఇటు లైవ్లోకి వచ్చేసేసా. Thank you, thank you, చాలా thanks అండి. ఆఫర్స్ ఐటమ్స్ అన్నీ the best అండి. Thank you, thank you. B N D L Lakshmi గారు హాయ్ అండి, hi, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారండి? Second like, thank you. Meesala Aruna గారు హాయ్ మ్యామ్, హాయ్ అండి, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారండి? థర్డ్ లైక్ అంట, చాలా చాలా thanks. అందరూ లైవ్లోకి వచ్చినందుకు ఇంకా చాలా thanks అండి. లక్ష్మి గారు, మీరు ఈ శారీ అడిగారు కదా, చూసారా? మీరు పెట్టిన శారీకి నా దగ్గరకు వచ్చిన శారీకి చాలా తేడా వచ్చిందండి. నేను తర్వాత గమనించాను మీతో మాట్లాడిన తర్వాత. ఇక్కడ ఈ జరీ బార్డర్ ఉంది కదా, ఈ జరీ బార్డర్ మీరు పెట్టిన పిక్లో లేదండి. ఇక్కడ కూడా ఉంది చూడండి. ఈ జరీ లైన్స్ కూడా మీ దాంట్లో లేవు. కానీ ఇది కూడా మనం ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాం. కాకపోతే బల్క్లో వన్ శారీ అంటే కష్టం, ఒకటే కలర్.
నా ఉద్దేశం. ఒకటే సింగిల్ కలర్ అడిగిన వాళ్ళకి మాత్రం అదే మీరు నాకు పిక్ పెట్టారు చూడండి, అదే ఇవ్వడానికి సాధ్యమవుతుందండి. అంటే ఇక్కడ కింద వచ్చేసేసి సింగిల్ దానికి బార్డర్ ఇవ్వట్లేదు వాళ్ళు సింగిల్ కలర్కి. ఈ మధ్యలో జరీ టు జరీ మధ్యలో ఇంకొక జరీ లైన్ వచ్చింది కదా, అది కూడా రావట్లేదండి. చూసారా శారీ ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. పిస్తా గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్, బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్లో మనకి డిజైనింగ్ నింపారు. పైన కింద కూడా అదే సారీ కొంచెం ఈ మధ్య లేట్గా రావట్లేదు కదా, కొంచెం తటపడ ఇస్తున్నా ఏమనుకోకండి. కింద పైన వచ్చేసేసి జరీ బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా కూడా డిజిటల్ ప్రింటే వస్తుంది. మీరు వాష్ చేసుకున్న వాషింగ్ మిషన్లో వేసుకున్న ఈ శారీస్ ఎటు పోవండి. చూడండి ఎంత బాగుందో, టోటల్ శారీ బాగుంది. ఏమంటే లైవ్లో వచ్చే వాళ్ళకి మాకేంటి ఆఫర్లు అని అడుగుతారు కదా, దానికోసం కూడా నేను ఒకటి ప్లాన్ చేసుకుంటున్నాను. సోమవారం నుంచి అమలు చేద్దామండి. సోమవారం నుంచి ప్లాన్ చేద్దాము. తప్పకుండా అందరూ లైవ్ వీడియోలోకి వచ్చేసేస్తూ ఉండండి. ఎందుకంటే నేను అడిగే ప్రశ్నలకి మొన్నట్లాగే పాత వాటిలాగే శ్రావణ మాసంలో పెట్టుకున్నాం కదా అలానే ఫస్ట్ కాకపోతే టైమింగ్ లిమిట్ ఉంటుంది. ఈసారి ఓన్లీ ఫైవ్ మినిట్స్ మాత్రమే టైమింగ్ లిమిట్ ఇస్తాను. ఆ ఫైవ్ మినిట్స్లో పెట్టినటువంటి కరెక్ట్ ఆన్సర్ పెట్టినటువంటి ముగ్గురిని డిప్ తీద్దాం. ముగ్గురులో అంటే ఫస్ట్ నెంబర్ వన్లోనే తీద్దామని చెప్తున్నాను అనమాట. ఫస్ట్ ఐదు నిమిషాల్లో ఎవరైతే కరెక్ట్ సమాధానాలు చెప్పుంటారో వాళ్ళ పేర్లు లైవ్లో ఏ రోజుకు ఆ రోజే లైవ్లో మీ పేర్లు రాసుకొని లక్కీ డిప్ తీసి ఎమ్మటే ఆ విన్నర్ ఎవరో చెప్పేసేయడం, ఆ రోజుకు ఆ రోజే వాళ్ళకి గిఫ్ట్ పంపించడం జరుగుతుంది. మిస్ చేసుకోకండి. వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది పిస్తా గ్రీన్కి, మనకి బ్లౌజ్ కూడా అలానే వచ్చింది. మీకు ఇక్కడ పిస్తా గ్రీన్లో ఈ జరీ లైన్ ఎలా వచ్చిందో తెలియకపోతే, అర్థం కాలేదనుకుంటే బ్లౌజ్లో చూడండి, మీకు అర్థమవుతుంది. సేమ్ టు సేమ్ శారీ మొత్తం ఇలానే వచ్చింది. చాలా పట్టు చీరలాగా ఉంటుందండి, చాలా క్లాస్గా కనిపిస్తుంది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్స్ చూసేద్దాం. దీంట్లో కలర్ కాంబినేషన్ అండి, ఇంకొకటి కలర్ కాంబినేషన్ చూస్తున్నారా, చాలా కొత్తగా ఇచ్చారు. స్కై బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. మీకు ఇది వీడియోలో ఎలా కనపడుతుంది? పింక్ గానే కనిపిస్తుందండి. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్.
రన్నింగ్ శారీ టోటల్ ఇలానే ఉంటుందండి. ఎంత? ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసేసుకోండి. గిఫ్ట్లు మాకు పంపించరా? మీకు కూడా పంపిస్తానండి. చెప్పాను కదా, ఏ కొనుగోలు చేసిన వాళ్ళకి ఆ కొనుగోలు పైన ఉన్నటువంటి గిఫ్ట్ని మీకు కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. షిప్పింగ్ ఛార్జ్ నాది కాదండి, మీదే. నెక్స్ట్ వచ్చేసేసి వైలెట్ కలర్కి ప్యారెట్ గ్రీన్, లేకపోతే రేడియం కలర్ గ్రీన్ అనుకోండి. కొత్త కొత్తగా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసేసి చాలా బాగున్నాయి. చాలా చాలా స్టాక్ వచ్చింది, అస్సలు మిస్ అవ్వకండి. రోజు లైవ్ వీడియోలో చూపిస్తూనే ఉంటాను. ఇది వచ్చేసేసి మనకి పళ్ళులో ఇందాక చూపించినట్లుగానే పీకాక్స్ తోటి పెద్దగా ఇచ్చేసాడండి పళ్ళు. రన్నింగ్ టోటల్ ఇలానే ఉంటుంది శారీ. బ్లౌజ్ బ్లౌజ్లో గ్యాప్ ఆర్డర్ తోటే వదిలేసాడండి. ఇక్కడ మనకి ప్రింట్ ఇవ్వలేదు. ఇక్కడ చాలా బాగా హైలైట్ అయింది. మీకు కావాలి పెయింటింగ్ చేసుకోవడం వచ్చు అలా అనుకున్న వాళ్ళు మీరు శుభ్రంగా ఈ డిజైన్ని పెయింటింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లానో గ్యాప్ బార్డర్లో పెయింటింగ్ బాగా ట్రెండ్ అయింది కదా. ఏంటి లైన్లో ఉన్నారా లేరా అందరూ? డబల్ ట్యాప్ చేస్తే లైవ్ ఎక్కువ మందికి షేర్ అవుతుందంట కదా, ప్లీజ్ షేరా. నెక్స్ట్ వచ్చేసేసి దాంట్లో ఎల్లో కలర్ చూద్దామండి, లేదా శనగపిండి శనగపిండి కలర్ అండి. దీనికి మెహందీ గ్రీన్ లేదా పాచి గ్రీన్ కలర్ తోటి హైలైట్ చేశారు శారీ మొత్తం కూడాను చూడండి. పళ్ళు, బ్లౌజ్, టోటల్ శారీ రన్నింగ్. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇది ఇప్పుడు నేను తెప్పించడం నాలుగోసారో ఐదోసారో తెప్పించానండి. ఈ కలర్ చార్ట్ తొందరగా అయిపోతుంది. ఫీల్ అవుతున్నారండి, నేను చెప్పాను కదా ఎందుకు పక్కన పెట్టలేదని. కాకపోతే యూట్యూబ్లో చూపించడానికి కుదరలేదు, విడిగానే స్టేటస్లలో పెడుతున్నాను. యాష్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది, కొత్తగా ఉంది కదా కలర్ కాంబినేషన్.
యాష్ కలర్ చూడడానికి అలా ఉంటుంది కానీ కట్టుకుంటే అద్దరిపోయిద్దండి. ఏ కలర్ కా కలరే. అసలు కలర్ కాంబినేషన్స్ చూసారు ఎంత బాగా ఇచ్చారో. ఈ జరీ లైన్స్ చూడండి ఎంత బాగా తెలుస్తున్నాయో. చాలా స్మూత్గా ఉంటుంది, చాలా వెయిట్లెస్గా ఉంటుంది. మీరు రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకున్న ఎటు పోదండి శారీ, అంత గ్యారంటీగా ఉంటుంది శారీ మాత్రము. చాలా బాగుంటుందండి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నాం కదా ఎలా ఉంటుందో ఏంటో అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. కొత్తగా వచ్చిన వాళ్ళైతే నేను చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నానండి. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వెనక కనిపిస్తున్నటువంటి number eight one four double three double two six seven six లేదా nine double four zero three double two six seven six ఈ రెండు నెంబర్లకి దేనికైనా సరే మీరు వాట్సాప్ చేస్తే మేము మీ నెంబర్కి వీటిని ఓపెనింగ్ వీడియో పెడతాం. ఓపెనింగ్ వీడియో చూసిన తర్వాత మీకు శారీ కనుక నచ్చితే మేము వెంటనే దాన్ని మీకు కొరియర్ చేస్తాం. మీ అడ్రస్ సెండ్ చేస్తే మీకు కొరియర్ చేసిన తరువాత కొరియర్ రిసిప్ట్ మీకు పెట్టిన తర్వాతే అప్పుడు నాకు ఫోన్పే చేయండి, ముందు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు నా మీద నమ్మకం కోసం. నెక్స్ట్ వచ్చేసేసి వాషబుల్ శారీస్ లేటెస్ట్ మోడల్ అండి. ఇవి ఎక్కువగా లాంగ్ టాప్స్ కుట్టించుకోవడానికి తీసుకుంటున్నారు. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఆనంద్ కలర్ అండి. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో తెలియదు నాకు. చాలా స్మూత్గా, సాఫ్ట్గా, వెయిట్లెస్గా ఉంటాయండి. మంచిగా ఫ్లవర్ డిజైనింగ్. మీరు లెహంగా కానీ టాప్ కానీ కుట్టించుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ మనం డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా బాగుంది. దీంట్లో సెల్ఫ్లో మనకి ప్రింట్ ఇచ్చాడు. నేను లాస్ట్లో మీకు కొలత కొలిచి చూపిస్తాను. అది అందుకోమ్మా, దబ్బ అందుకో. టోటల్ శారీ
ఇందాక అడగను.
కావాలని చెప్పండి. టోటల్ శారీ మనకి పళ్ళు, పళ్ళులో మనకి బాక్స్ లైన్స్ హైలైట్ చేశారు చూడండి. టోటల్ శారీ చూసారు కదా, మీకు డౌట్ లేకుండా ఉండడం కోసం కొలిచి చూపిస్తున్నాను. మీటర్ అండి ఇక్కడికి, ఓకేనా? చూసుకోండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, దీంతో ఏడు వచ్చినట్టు ఏడు మీటర్లు వచ్చిందండి చీర. మీ ముందే కొల్చా, చూసారు కదా, చాలా బాగుంది శారీస్ మాత్రం. ఏడు మీటర్లు వచ్చింది, మీ ముందే కొలిచాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే చెప్పండి, మళ్ళీ కొలుద్దాం. చూసుకోండి మళ్ళీ కూడాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు విత్ బ్లౌజ్తో కలిపి బ్లౌజ్తో కలిపి ఏడు మీటర్లు వచ్చిందండి శారీ. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూద్దాము, ఏ ఏ కలర్స్ ఇచ్చాడో. పెద్ద ఫ్లవర్ డిజైనింగ్ అండి, చాలా బాగుంది, చాలా స్మూత్గా సాఫ్ట్గా కూడా ఉంది. ఓ బ్లౌజ్ చూపిస్తే మీకు డిజైన్ ఏం అర్థమైంది, శారీనే చూపించే. దీంట్లో colour combination royal blue, red colour, మూడు వందల రూపాయలేనండి శారీ వచ్చేసి. పద్మసాయిని గారు హాయ్ అండి, hi, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం. దాంట్లో మంచి రాణి కలర్, ఎల్లో కలర్, మనము విత్ బ్లౌజ్తో సెవెన్ మీటర్స్ వచ్చిందండి. మేము కొలిచే చూపించాను ఇప్పుడు మీ ముందు. నావీ బ్లూ కలర్. దీంట్లో ఉన్న కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదా, చాలా స్మూత్గా సాఫ్ట్గా వెయిట్లెస్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఫోర్త్ లైక్ thank you అండి. మళ్ళీ ఒకసారి చూసుకోండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా స్మూత్గా బాగున్నాయండి. లాంగ్ టాప్స్ కానీ లేకపోతే మనం శారీస్ డైలీ యూజ్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయి. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. మంచి ఎల్లో కలర్ అండి, red colour, royal blue colour, pink colour, navy blue colour, Anand colour. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొక డిజైన్ చూద్దాం. ఇది కూడా ఫ్లవర్ డిజైనింగే ఉంటుంది. బార్డర్లలో వద్దంటున్నారండి, ఎందుకంటే బార్డర్ డిజైనింగ్ వస్తే వాళ్ళు టాప్స్ కుట్టించుకోవడానికి వాటికి బాగుండట్లేదంట, అందుకని బార్డర్ డిజైనింగ్ వద్దంటున్నారు. దాన్ని బట్టే నేను శారీస్ తెప్పించడం జరుగుతుంది. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది శారీ చూసుకోండి, కొత్తగా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. అది వాషబుల్ శారీస్లో ఫ్లవర్ డిజైనింగ్ చూడండి, అటొక పువ్వు ఇటొక పువ్వు వేసినట్టు ఉంది కదా, చాలా బాగుంది. దాని మధ్యలో గ్యాప్ కూడా ఫిల్ చేసుకుంటూ వచ్చారు. పళ్ళు, ఈ డిజైన్ కూడా ఒకసారి కొలుద్దామా, అవసరం లేదా? టోటల్ డిజైనింగ్ మీకు డౌట్ ఉంటే చెప్పండి, మీ ముందు కొలిచి మళ్ళీ ఇంకొకటి వీడియో పెడతా మీరు బుక్ చేసుకునేటప్పుడు. టోటల్ శారీ అండి. బ్లౌజ్. ఏంటి ఎవరు ఏం ఛార్జింగ్ చేయట్లేదు, ఏంటి వంటలు అయిపోయాయా అవ్వలేదా? మీకు క్యారేజీలు టైం అవుతుంటే అవ్వకుండా ఉంటాయంటారా? ఇదివరకు సరదాగా మాట్లాడే వాళ్ళు ఇప్పుడు ఎవరు మాట్లాడట్లేదు, అందరు చాలా సీరియస్గా చూస్తున్నారు. ఇది ఏమని చెప్పాలి, ఆనియన్ కలర్ వస్తుందండి, ఆరెంజ్ కలర్ లేదా కనకాంబరం కలర్, శనగపిండి కలర్, లైట్ రోజ్ కలర్, మన నాటు గులాబీలు ఉంటాయి కదా ఆ colour, ash colour, light brown colour, light sky blue colour. ఒకసారి చూసేసుకోండి కావాల్సిన వాళ్ళు. కే నైట్ హాయ్ అక్క, hi, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా అండి? ఏమండి మళ్ళీ చెప్తున్నాను, రేపు సోమవారం నుంచి క్విజ్ కాన్సెప్ట్ పెడుతున్నాను. ఇదివరకుట్లాగే రెగ్యులర్గా క్వశ్చన్స్ అడుగుతాను. ఈసారి మాత్రం ఆప్షన్స్ ఇస్తానా ఇవ్వనా నేను ఇంకా అనుకోలేదు. ఆ రోజుకి ఎలా మూడు ఉంటే అలా పెట్టేద్దాము. ఆ అడిగిన ఐదు నిమిషాల్లో ఎవరైతే ఫస్ట్ ఆన్సర్స్ చెప్తారో, ఆన్సర్స్ పెట్టిన వాళ్ళల్లో కొంతమందిని తీసుకొని ఫస్ట్ ఐదు నిమిషాల్లో పెట్టిన వాళ్ళని, కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వాళ్ళని తీసుకొని లక్కీ డిప్పేసి ఎమ్మటే ఆ రోజు స్పాట్లో గిఫ్ట్ మీ లైవ్లోనే చూపిస్తారండి. ఏ రోజు ఆ రోజే వాళ్ళకి ఎమ్మటే పంపించడం కూడా జరుగుతుంది. ఆ అడిగిన వాళ్ళు ఆ డిప్లో తీసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు లైవ్లో ఉండి తీరాలి, లేకపోతే ఇంకొకరిది తీయబడుతుంది. మీ అందరికీ తెలిసిందే, కానీ నేను మళ్ళీ చెప్తున్నాను. స్కై బ్లూ కలర్ అండి, ఆరెంజ్ కలర్, యాష్ కలర్, శనగపిండి colour, onion colour, light pink colour, brown colour and pista green colour. చూసేసాం కదా. ఇంకా రేపు చాలా చాలా లేటెస్ట్ మోడల్స్ శారీస్ చూస్తూనే ఉందాం. అంతేకాకుండా సరదాగా పార్టిసిపేట్ చేసి గిఫ్ట్లు కూడా తీసుకుందాం, గెలుచుకుందాం. కాబట్టి అందరూ తప్పకుండా లైవ్లో జాయిన్ అవ్వండి. కానీ ఈ కాన్సెప్ట్ పెట్టేది మాత్రం సోమవారం నుంచి. కానీ ఈలోపు జాయిన్ అవ్వరా ఏంటి కొంప తీసి జాయిన్ అవ్వండి అందరూ. మళ్ళీ లేటెస్ట్ వీడియోతో రేపు ఉదయం పదకొండు గంటలకు కలుద్దాం. అంతవరకు బాయ్, నమస్తే.